హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం కింద ఇప్పటికే సిలిండర్ బుక్ చేసుకుని సబ్సిడీ డబ్బులు వచ్చిన వారు ఇంకా రాని వారు అందరికీ సంబంధించిన చాలా ముఖ్యమైన అప్డేట్ను ఏపీ ప్రభుత్వం తాజాగా విడుదల చేసింది. ప్రభుత్వం సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని ప్రకటించి నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మొత్తం పన్నెండు నెలల్లో మూడు సిలిండర్ల పంపిణీని పూర్తి చేసింది. ఇప్పటికే మూడు సిలిండర్లు పూర్తిగా చేసిన తర్వాత ఇప్పుడు నాలుగో సిలిండర్ పంపిణీని కూడా ప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది లబ్ధిదారులు నాలుగో సిలిండర్ను బుక్ చేసుకుంటున్నారు. కానీ చాలామందికి ఇంకా సబ్సిడీ డబ్బులు జమ కాలేదు. అలాగే రెండో మరియు మూడో సిలిండర్లకు సంబంధించిన డబ్బులు కూడా ఇంకా రాలేదని చాలామంది చెబుతున్నారు. అసలు డబ్బులు ఎందుకు పడడం లేదు, ఎవరికి సబ్సిడీ విడుదలవుతుంది, అర్హతలు ఏమిటి, అలాగే నాలుగో సిలిండరు బుక్ చేసుకునేటప్పుడు ఏ విధంగా చేస్తే ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో సబ్సిడీ డబ్బులు ఖాతాల్లో పడతాయి అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా చెబుతున్నాను. సో ఇక ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే అత్యంత ప్రతిష్టాత్మకంగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించింది. దీపం పథకం కింద దాదాపు కోటికి పైగా గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయని, గ్యాస్ కనెక్షన్ ఎవరి పేరుపై ఉన్నా సంబంధం లేకుండా సిలిండర్ బుక్ చేసుకుంటే సబ్సిడీ డబ్బులు జమ చేస్తుంది. ఈ సబ్సిడీని డిసెంబర్ ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు ఒక ఆర్థిక సంవత్సరంగా లెక్కించి పంపిణీ చేస్తుంది. మొదటి సిలిండర్ను గత ఏడాది డిసెంబర్ ముప్పై నుంచి మార్చి వరకు అవకాశం ఇచ్చి బుక్ చేసుకునే వారందరికీ నలభై ఎనిమిది గంటల్లోనే దాదాపు తొమ్మిది వందల ఇరవై రూపాయలు నేరుగా ఖాతాలో జమ చేసింది. కానీ రెండో సిలిండర్ నుంచి ప్రభుత్వం కార్పొరేషన్ విధానాన్ని తీసుకొచ్చింది. బీసీలకు బీసీ కార్పొరేషన్, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ డబ్బులు ఇవ్వడం ప్రారంభించడంతో చాలామందికి డబ్బులు సక్రమంగా జమ కాలేదు. అప్పట్లో ప్రభుత్వం వన్ నైన్ సిక్స్ సెవెన్ లేదా వాట్సాప్ ద్వారా లేదా నేరుగా ఎంఆర్ఓ కార్యాలయంలో ఫిర్యాదు చేయాలని సూచించింది. ఇప్పటికీ రెండో సిలిండర్ డబ్బులు పెండింగ్లో ఉన్నవారు ఉన్నారు. అదేవిధంగా మూడో సిలిండర్ను ఆగస్ట్ నుంచి నవంబర్ చివరి వరకు బుక్ చేసుకునే అవకాశం ఇచ్చి ఈసారి తొమ్మిది వందల ఇరవై రూపాయల బదులు ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మాత్రమే జమ చేసింది. మూడో సిలిండర్లో కూడా అదే కార్పొరేషన్ విధానం అమలు కావడంతో చాలామందికి నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు రావాల్సినవి రాలేదు. ఇప్పుడు నాలుగో సిలిండర్ను రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు బుక్ చేసుకునే అవకాశం ఇచ్చింది.
చివరి వరకు ఆగకుండా వెంటనే బుక్ చేసుకుంటేనే సబ్సిడీ సరిగ్గా వస్తుంది. కానీ బుక్ చేసుకునే ముందు కొన్ని ముఖ్యమైన విషయాలు తప్పనిసరిగా చెక్ చేయాలి. మొదటిగా గ్యాస్ కనెక్షన్కు సంబంధించిన ఈకేవైసీ తప్పనిసరిగా చేయాలి. ప్రతి సంవత్సరం కొత్తగా ఈకేవైసీ అవసరమని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈకేవైసీ కోసం నేరుగా గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళవచ్చు, లేదా గ్యాస్ డెలివరీ బాయ్ వద్ద ఉన్న యాప్ ద్వారా ముఖ చిత్రం లేదా వేలి ముద్రతో పూర్తి చేయవచ్చు. రెండోది, మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింకే ఉందా లేదా ఎన్పిసి లింకును తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. ఇది లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ సబ్సిడీ డబ్బులు రావు. మీ బ్యాంకులోకి వెళ్ళి ఆధార్ లింక్ ఉందో లేదో చెక్ చేసి, లేకపోతే ఆధార్ జిరాక్సు మరియు బ్యాంక్ పాస్బుక్ జిరాక్సు ఇస్తే వెంటనే లింక్ చేస్తారు. అవసరమైతే పోస్ట్ ఆఫీస్ అకౌంటు ఓపెన్ చేసుకున్నా కూడా డబ్బులు త్వరగా వస్తాయి. అంటే ఆల్రెడీ ఇప్పటికే నాలుగో సిలిండరు బుక్ చేసుకున్న వారికి, అలాగే అర్హత ఉండి కూడా మూడో సిలిండర్ డబ్బులు పడని వారికి కలిపి ఒక సిలిండర్కి సంబంధించి తొమ్మిది వందల ఇరవై రూపాయలు చొప్పున, అంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల డెబ్బై రూపాయలు, కేంద్ర ప్రభుత్వం యాభై రూపాయలు సబ్సిడీ కలిపి ఈ ఫిబ్రవరి పదిహేనో తేదీ వచ్చేలోపు, అంటే ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన విడుదల చేసే అవకాశం ఉంది. అన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా కొంతమందికి డబ్బులు రాకపోవడానికి ప్రధాన కారణం బ్యాంక్ అకౌంట్లో ఉన్న పేరు మరియు ఆధార్లో ఉన్న పేరు ఒకేలా లేకపోవడం. చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ ఉన్నా కూడా ప్రభుత్వం వేసిన డబ్బులు తిరిగి వెనక్కి వచ్చేస్తాయి. కాబట్టి పేరు పూర్తిగా మ్యాచ్ అయిందో లేదో ఒకసారి తప్పకుండా చెక్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.